భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ చేయండి చాలు. లైక్ వద్దు, సబ్స్క్రైబ్ వద్దు, మీరు ఇస్తా ఉన్నా కూడా మాకొద్దు. కానీ మా కోసం, దేశం కోసం, దేశం కోసం పోరాడే మన సైనికుల కోసం భారత్ మాతాకి జై అని ఒకే ఒక్క కామెంట్ చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేసేయండి. ఇప్పుడు భవిష్యత్తు ఏంటి, భారతదేశం భవిష్యత్తులో ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే మనందరికీ దేశానికి మేలు జరుగుతుంది అనేది ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే, ఒకటి రష్యన్ ఆయిల్స్. ప్రపంచంలో ఏం జరిగినా కూడా, ఎన్ని యుద్ధాలు జరిగినా భారత్ రష్యా వద్ద ఆయిల్ జరగడం, కొనడం అనేది వెరీ ఇంపార్టెంట్. అవసరమైతే ఇరాన్ని కూడా మనం కలుపుకోవాలి. ఇది ఫస్ట్ విషయం. రెండో విషయాన్ని చూస్తే చైనాతో స్నేహం. అంటే భారత్ నూట నలభై కోట్ల జనాభా అంటే చైనా కూడా అంతే. సో ఒక పెద్ద మార్కెట్. చైనా వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, మేము మీకు మార్కెట్ యాక్సెస్ ఇస్తున్నాము అంటే ఒకసారిగా అమెరికా అవుట్ చైనా ఇన్ అని మనం అనుకోవాలంటే అలా కాదు. చైనా మార్కెట్ కూడా మనకు ముఖ్యం అనేది అర్థం చేసుకోవాలి అనుకోవాలి. సో మూడో ప్లేస్లో అమెరికాతో వ్యాపారం. అదేంటి ఇన్ని గొడవలు జరుగుతున్నాయి కదా అంటే, మీకు మొన్న యునైటెడ్ నేషన్స్ జనరల్ ఎలక్షన్ టైంలో మన పీయూష్ గోయల్ కామర్స్ మినిస్టర్ అక్కడ ఉండి ఆయన ఏం చెప్పారంటే, ఇంకో పక్క యుఎన్జిఏలో జయశంకర్ కూడా ఒక ప్రసంగం, అమెరికాలో ఉండే డీప్ స్టేట్ ఉంటుంది చూసారా, వాళ్ళని ఉద్దేశించి జయశంకర్ మాట్లాడిన తీరు నా భూతో నా భవిష్యత్ అని చెప్పి చెప్పాలి. అక్కడ ఉండే పీయూష్ గోయల్ అక్కడికి ఎక్కడ లేని ఉత్సాహాన్ని ఇచ్చింది. అమెరికాతో వ్యాపారం అన్నప్పుడు లాభాలే కదా, భారీ ఎత్తున లాభాలు ఉంటాయి. సో అతిపెద్ద కస్టమర్ వాడిని మనం ఎందుకు పోగొట్టుకోవాలి? కాబట్టి మంతనాలు కూర్చుని ఎన్నో రకాలుగా ఫైనల్గా వాడిని ఒప్పించాము. ఏ లెవెల్లో ఇది జరిగింది అంటే, భారతీయులు చాలా చాలా ఎరగంటగా ఉంటారండి, మనం చెప్పేది వినరు అన్న వాళ్లే భారతీయులు ప్రాగ్మాటిక్గా ఉంటారు, చాలా చాలా కరిజ్మాటిక్గా ఉంటారు అని అమెరికా యొక్క ఆర్థిక నిపుణులు ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారు. మనతో నెగోషియేట్ చేసిన వాళ్ళు టోటల్గా మన వైపు వచ్చేసారు వాళ్ళు. ఇలాంటి ఒక మ్యాజిక్ అమెరికాలో జరిగింది. కాబట్టి పీయూష్ గోయల్ మాట్లాడింది ఏమిటి అంటే, ట్రంప్ రేపు ఉండరు, మోడీ కూడా రిటైర్ అయిపోవచ్చు, ఎందుకు నేను కూడా ఉండకపోవచ్చు. మీకు కావాల్సిందంటే మీ దేశం కావాలి, మీ ట్రేడ్ పాలసీ కావాలి. నెక్స్ట్ పదేళ్ళు పదిహేను ఏళ్లలో మీ దేశాన్ని మీరు ఎలా చూస్తున్నారో మేము కూడా అలాగే. అంటే ఇక్కడ మిలిటరీ కాంప్లెక్స్ అంటాం, సో డైరీ కాంప్లెక్స్ అంటాం, అంటే జెనెటికల్లీ మాడిఫైడ్ కాంప్లెక్స్. అంటే ఒక గ్రూప్ కలిసి ఒకే బాస్ ఉంటాడు, వీడే అన్నిట్లో పెట్టుబడి పెడతాడు, వాడే ప్రభుత్వాన్ని శాసిస్తాడు. డొనాల్డ్ ట్రంపే ఉండినా వీళ్ళు చెప్పిందే వినాలి కదా. సో ఆ పరిస్థితుల్లో జయశంకర్ మాస్టర్ యొక్క ఆలోచన ఏంటి, డీప్ స్టేట్ కాదు, నీకు నీ దేశం ముఖ్యము, నా దేశం నాకెలా ముఖ్యమో నువ్వు అదే కదా ఆలోచించాలి. సో నూట నలభై కోట్ల జనాభా, మళ్ళీ ఇది ప్రొడ్యూసింగ్ కంట్రీ, ప్రొడక్షన్ చేసేటువంటి కంట్రీ, వాళ్ళ అవసరం నీకు ఎంతగా ఉంటుంది, నీకు ఎలాంటి లాభాలు మేము ఇవ్వగలుగుతాము, అది పక్కన పెట్టి ట్రంప్ చెప్పారు కదా, ట్రంప్కి భారత్ నచ్చలేదు కదా కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధిస్తాము, ఇవన్నీ కూడా పిచ్చి మాటలు, అతన్ని పక్కన పెట్టండి. భారత్ నుంచి మీరు ఎంత లాభాలు పొందగలుగుతారు ఇదే ఆలోచించండి, ఇది కదా మీకు.
కావాలా, పాకిస్తాన్ కావాలా? పాకిస్తాన్తో మీరు చేస్తున్న వ్యాపారం ఏంటి? ట్రంప్ ఆయన ఫ్యామిలీ చేసుకుంటున్నాడు, మరి అమెరికా ప్రజలు ఏం చేస్తున్నారు? భారత్ సరుకులు మార్కెట్లోకి రాకపోతే ధరలు ఏ లెవెల్లో పెరుగుతాయో మీరు ఆలోచించారా? ఇలాంటి మంతనాలు చేస్తున్నారు. ఇలాంటి నెగోషియేషన్స్ జరిగిన తర్వాత మోడీ యొక్క మాస్టర్ స్ట్రోక్ విసిరాడు. రీసెంట్గా గురువారం నాడు డొనాల్డ్ ట్రంప్కి ఫోన్ చేశారు. చూడండి, లాస్ట్ జూన్లోనే ఆయనతో మాట్లాడడం, తర్వాత మాట్లాడుకోవాలి వీళ్ళు. సో సడన్గా ఫోన్ చేసి ఏమండి ట్రంప్ గారు బాగున్నారా, ఏంటి విశేషాలు, ఇది అడుగుతున్నప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నోబెల్ బహుమతి అనేది ట్రంప్కి రాకపోవచ్చు. సో నార్వే మీద యుద్ధం కూడా ప్రకటిస్తాను సందర్భంగా అన్నాడు. అంటే మీరు నాకు నోబెల్ బహుమతి ఇవ్వకపోతే ఇది అమెరికాను అవమానించినట్టు, సో దీన్ని నేను మామూలుగా తీసుకున్నాను అన్నాడు. ఆ రష్యా వాళ్ళు ఏమన్నారు, పాపం ఇవ్వచ్చు కదా ఆయనకని కూడా అన్నారు, మేము సపోర్ట్ చేస్తామన్నారు. అంటే ఇంత పెద్ద యుద్ధంలో ఉన్న ఒక దేశము ట్రంప్ నామినేట్ చేస్తున్నాము, ఆయనకి నోబెల్ బహుమతి ఇవ్వండి అని ఒక సెటైర్ కూడా విసిరాడు పుతిన్. సో ఇక్కడ మోడీ చెప్తే ఆ వాల్యూ వేరు, ఎందుకంటే భారత్కి పాకిస్తాన్కి మధ్య ఆపరేషన్ సింధూర్ని ట్రంప్ గానే ఆపారు, ఆయన చెప్పడంతోనే మేము ఈ ఆపరేషన్ ఆపేసామని చెప్పి మోడీ అని ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది, కానీ ఆయన అనలేదు. సో ఆయన అనకపోవడం ట్రంప్ కోపం. ఎన్నో రకాలుగా మనం సాధిద్దాం అనుకున్నాడు, ఎన్నో రకాల ఒత్తిళ్లు పెట్టాడు, ఇవి ఏవి కూడా వర్కౌట్ అవ్వాల. ఇవాళ ఏంటి, మళ్ళీ మన దారిలోకి వచ్చాడు. మీరు అబ్జర్వ్ చేస్తే United Nations Security Council meetings అయిన తర్వాత భారత్ అనే పేరు కూడా అతను ఎత్తలా, మన గురించి ఎత్తడమే మానేశాడు. సో పీయూష్ గోయల్ అమెరికా అధికారులు మాత్రమే, ట్రేడ్ అధికారులు, వీళ్ళ మధ్య డిస్కషన్లు వాళ్ళేమన్నారంటే ఫైనల్గా ఇండియన్ టీం చాలా కెరిస్మాటిక్గా ప్రాగ్మాటిక్గా ఉన్నారు, అద్భుతమైన నెగోషియేషన్స్ మాతో చేశారు, అన్ని రకాల ప్రయత్నాలు అయిపోయాయి, ఇక వీళ్ళు లొంగరు, వాళ్ళు చెప్పిందే మనం విని మన లాభాలేవో మనం చూసుకుందాం అని చెప్పి అమెరికా వాడు అక్కడికి వచ్చాడు. కాబట్టి నవంబర్లో ఈ ట్రేడ్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ అవుతాయి. అయితే ఇవాళ వరకు మీరు చూస్తే మన టర్మ్స్లోనే ప్రతిదీ జరగడము. జైశంకర్ మాస్టర్ ఎవరైనా కార్పొరేట్ రంగంలో ఉంటే, వ్యాపారం చేస్తూ ఉంటే ఫస్ట్ విషయం ఏంటంటే ఎస్ అని చెప్పడానికి ముందు నో చెప్పండి. ఇది జైశంకర్ చెప్పినటువంటి, మనకు చెప్పినటువంటి మాట, ఎస్ చెప్పే ముందే నో చెప్పండి మీరు అని.